కృష్ణుడికి తన శరీరం వదిలేందుకు ఒక ఘట్టం జరగాల్సి ఉంది. ముసలం వల్లే యదువంశం నాశనమవ్వాలి. ఆ ముసలం వల్లే శ్రీకృష్ణుడి అవతారం కూడా ముగిసిపోవాలి. ఆ క్షణం కోసమే ఎదురు చూస్తున్నాడు. ఒక చెట్టు నీడలో కృష్ణుడు విశ్రాంతి తీసుకున్నాడు. ఆనాడు ముసలంలో చివరగా మిగిలిన ఒక ఇనుప ముక్కను ఒక బోయవాడు తన బాణానికి ములుకుగా పెట్టుకున్నాడని చెప్పుకున్నాం కదా. ఆ బోయవాడే వేట కోసం కృష్ణుడు విశ్రాంతి తీసుకున్న చోటికే వచ్చాడు. ఆ బోయవాడికి తన కాలు ఒక లేడి ముఖంలా కనిపించేలా కృష్ణుడు మాయ చేశాడు. తన ముందున్నది ఒక లేడి అని భ్రమపడి ఆ బోయ ఇనుప ముక్క అమర్చిన బాణాన్ని సంధించాడు. ఆ బాణం నేరుగా శ్రీకృష్ణుడి కాలి వేలికి గుచ్చుకుంది. తాను చంపిన లేడిని తెచ్చుకోవాలని బోయ అక్కడికి వెళ్ళి చూస్తే అతని గుండె జారిపోయింది. అక్కడ ఉన్నది సర్వాంతర్యామి నారాయణ స్వరూపమైన సాక్షాత్ శ్రీకృష్ణుడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.